రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలోని తన క్యాంపు కార్యాలయం సమీపంలోని మున్సిపల్ పార్కులో సోమవారం ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించి పలు సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. అనంతరం నల్గొండ పట్టణంలోని బీట్ మార్కెట్ వద్ద 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న 33/11 కేవో సబ్స్టేషన్ పనులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలోని తన క్యాంపు కార్యాలయ సమీపంలోని మున్సిపల్ పార్కులో సోమవారం ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించి పలు సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. అనంతరం నల్గొండ పట్టణంలోని బీట్ మార్కెట్ వద్ద 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న 33/11 కేవో సబ్స్టేషన్ పనులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ సబ్స్టేషన్ వల్ల 15,000 కుటుంబాలలో వోల్టేజీ సమస్యను అధిగమిస్తాయని, 2 నెలల్లో సబ్స్టేషన్ నిర్మాణ పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్ ఇంజనీర్లకు ఆదేశించారు. నాణ్యమైన కేబుల్తో పాటు ఫెన్సింగ్ వేయాలని, 24 గంటలు సెక్యూరిటీ గార్డెన్ ఏర్పాటు చేయాలని, హైదరాబాద్ తర్వాత నల్గొండ జిల్లాను అభివృద్ధి చేస్తామని, 2004లోనే నల్గొండలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు వేశామని, నుడాలో నూతనంగా కలిపిన గ్రామాలకు సాగునీటి కోసం 200 కోట్లు కేటాయించామని తెలిపారు. అదేవిధంగా 90 కోట్లతో నీలగిరి సాంస్కృతిక నిలయాన్ని నిర్మిస్తున్నామని, భూమి ఇస్తే మరో సబ్స్టేషన్ నిర్మాణాన్ని చేపట్టి టీ హబ్తో పాటు కలెక్టరేట్ వద్ద మరో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కడుతున్నామని, రాబోయే రోజుల్లో ఇబ్బందులు లేకుండా మరో 3 సబ్స్టేషన్లను సిద్ధం చేయాలని విద్యుత్ శాఖ అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector C Narayana Reddy, municipal chairman Burri Srinivas Reddy, Transco SE Chandramohan, RDO Ravi తదితరులు పాల్గొన్నారు.
పంపించినప్పుడు 2 lakhs దాన్ని ఫీజు ఏమో 65,000 కట్టాలి. ఒరిజినల్ గవర్నమెంట్ మాకు సంబంధం ఉండదు.
సమస్య.
ఇవ్వాలి నేరురా
Okay sir, sir.
Market కదా నీదే మీ ఏరియా.
వెనక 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 పెట్టు. Sir sir.
బీట్ మార్కెట్లో ఈరోజు 33/11 kV సబ్స్టేషన్కు ఫౌండేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్మన్ గారు, ఎస్సీ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పట్టణ ప్రజలు అందరికీ కూడా నమస్కారాలు. మంత్రి గారు ఇందాక స్పష్టంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఏరియాలో సమ్మర్లో వచ్చిన ఏదైతే ఇబ్బంది ఉందో మళ్ళీ అది రావద్దు. అందులో కూడా ఈ యొక్క సబ్స్టేషన్ వెంటనే పూర్తి చేసుకొని ఇక్కడ ఉన్న ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లో వోల్టేజ్ అనే సమస్య రావద్దు, ట్రిప్ కావడం అనే సమస్య రాకుండా ఉండే విధంగా ఈ 33/11 kV సబ్స్టేషన్ తొందరగా పూర్తి చేయడమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ప్రభుత్వం చాలా కీన్గా ఈ యొక్క డిపార్ట్మెంట్ మానిటర్ చేసుకుంటూ ప్రజలకు అందరికీ కూడా నాణ్యమైన విద్యుత్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. సో అందుకు అనుగుణంగా కూడా డిపార్ట్మెంట్ పనిచేస్తూ ముందుకు వెళ్ళాల్సిందే కోరుతా ఉన్నాను. అదేవిధంగా సార్ మీరు చెప్పినట్టుగా మిగతాయి కూడా ఈరోజు సాయంత్రం మేము ఎస్టిమేట్స్ వేసి పంపే విధంగా చర్యలు తీసుకుంటాం. సో రానున్న రోజుల్లో ఇంకా మెరుగైన విద్యుత్ అందించే విధంగా డిపార్ట్మెంటు, జిల్లా యంత్రాంగం.
అయితే అప్పుడు 5 కోట్లతోని ప్రకాశం బజార్ ఇండోర్ సబ్స్టేషన్ కట్టినాం, 5 కోట్లతోని. అది కూడా 2-3 మంత్స్లో పూర్తి చేసినాం. 2 షాపింగ్ కాంప్లెక్స్ మధ్యలో కట్టినాం. ఒక్క ఇన్సిడెంట్ కాకుండా ఇప్పటికి కూడా ఆ రోజు జాగ్రత్తగా ఫెన్సింగ్ చేయించాను దగ్గర ఉండి. అదేవిధంగా ఎస్సీ గారు, డిఈ గారు దాన్ని ఆ విధంగా 2 మాసాలు ఒక 5-10 రోజులు అటు ఇటు పూర్తి చేయాలని కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ, మన గౌరవ జిల్లా కలెక్టర్ నూతనంగా కలెక్టర్గా వచ్చిన మన పాత జాయింట్ కలెక్టర్ నారాయణ రెడ్డి గారు చాలా యాక్టివ్గా యంగ్ డైనమిక్ కలెక్టర్గా మనకెప్పుడు మన పట్టణానికి కాదు మన నల్గొండ జిల్లా అంటే హైదరాబాద్ తర్వాత అతిపెద్ద జిల్లా పాపులేషన్లో కానీ 6 ఎమ్మెల్యేలతో ఎన్నో ఇండస్ట్రీస్ ఉండడం, నేషనల్ హైవే ఉండడం, ట్రైబల్ ప్రాంతాలు దేవరకొండ, మిర్యాలగూడ లాంటి ట్రైబల్ ప్రాంతం, ఇవన్నీ ప్రాంతాల్లో ఉన్న పెద్ద జిల్లా ఇది. మార్కెట్ అంటే మాకు ఎప్పుడు సెంటర్గా ఉండే, గతంలో ఇక్కడ అగ్రికల్చర్ మార్కెట్ ఉండే, దాన్ని మధ్యలో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెడితే దాన్ని తీసేసి ఈరోజు దాన్ని ఇక్కడికి వెళ్ళి మార్చేయడం. ఇక్కడ ఈ ప్రాంతంలో దాదాపు 14,000 15,000 ఇళ్లకు లో వోల్టేజ్ సమస్య మొన్న ఎండాకాలంలో ప్రత్యక్షంగా చూసినాం. ఈరోజు పెరుగుతున్న వ్యాపార కార్యక్రమాలు కానీ, ఇళ్లలో ఏసీలు పెట్టుకోవడం కానీ, ఇంకా లోడ్ పెరగడంతో మన ఇబ్బంది అని తెలియగానే 3 కోట్లతో బీట్ మార్కెట్లో సబ్స్టేషన్ స్టార్ట్ చేసుకున్నాం. టెండర్ కూడా పూర్తయింది. ఇవాళ పనులు మొదలు పెడుతున్నాం. నేను ఎస్సీ గారికి ఒకటే చెప్తున్నా, కాంట్రాక్టర్తో ప్రతిరోజు పరిశీలన చేసుకుంటూ డైలీ ప్రోగ్రెస్ చూసుకోవాలి. గతంలో నేను 2005లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు, congress ప్రభుత్వం ఉన్నప్పుడు నర్సింగ్పట్ల పద్దూరులో సబ్స్టేషన్ కట్టిస్తే 45 రోజులు సబ్స్టేషన్ ఛార్జ్ చేసి ఆంధ్రప్రదేశ్లో రికార్డు సృష్టించాం. ఆ విధంగా దీన్ని 2 మంత్స్లోనే పూర్తి చేయాలి.